జనవరి 9వ తేదీన జరిగే జిల్లా సమగ్ర అభివృద్ధి సదస్సును జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. స్థానిక పవర్పేటలో గల ఉద్దరాజు భవనంలో జిల్లా సమగ్ర అభివృద్ధి సదస్సు కరపత్రాలు ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ 9వ తేదీన ఉదయం 11 గంటలకు ఆర్ఆర్పేటలో గల శ్రీ కాశీ విశ్వేశ్వర కళ్యాణ మండపంలో ఏలూరు జిల్లా సమగ్రాభివృద్ధి పేరుతో జరిగే సదస్సులో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. జిల్లాలో ఉన్న వనరులు, అవకాశాలు, వ్యవసాయం, పారిశ్రామిక, సేవా రంగాల్లో అభివృద్ధికి కార్యాచరణ ప్రణాళిక విడుదల చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి కిషోర్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు పి రామకృష్ణ పాల్గొన్నారు. చేతి వృత్తిదారులు జిల్లా సమన్వయకర్త పి ఆదిశేషు, ఆఫీస్ కార్యదర్శి సత్యనారాయణ పాల్గొన్నారు.
ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ఈ నెల 9, 10, 11 తేదీల్లో సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాలు తొలిసారిగా ఏలూరులో జరుగుతున్నాయి. ఇదే సందర్భంలో ఇంతకుముందే ప్రజారక్షణ భేరీ సందర్భంగా అసమానతలు లేని రాష్ట్ర అభివృద్ధి కోసం సిపిఎం పార్టీ రాష్ట్ర ప్రణాళికను ఇప్పటికే ప్రకటించి ఉంది. ఆ ప్రజా ప్రణాళికలో భాగంగా మన జిల్లాలో కూడా ఉన్నటువంటి అవకాశాలు, అవసరాలు, వాటికి తగ్గట్టుగా మన జిల్లా అభివృద్ధిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనే అంశాల మీద చర్చించి ఒక డాక్యుమెంట్ని తయారు చేసి సదస్సుని నిర్వహించడం జరుగుతుంది. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏం పెట్టేదానికి అవకాశం ఉంది, అది ఏ రకంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది, ఉన్న మూతపడిన పరిశ్రమలు తెరిపించేదాన్ని చేస్తే ఈ జిల్లాలో మరింత ఉపాధికి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సేవా రంగంలో కూడా ఎలాంటి అభివృద్ధి చేయొచ్చు, రవాణా రంగంలోనూ, రైల్వేల్లోనూ అన్ని, అలాగే విద్య, వైద్యం ఇలాంటి అన్ని విషయాల్లో కూడా ఏ అంశాల్లో అభివృద్ధి చేస్తే ఈ జిల్లా అభివృద్ధి అవుతుందనే అంశాల మీద ఈ సమగ్రాభివృద్ధి సదస్సులో చర్చించబోతున్నాం. రాబోయే ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ జిల్లా సమగ్రాభివృద్ధికి సంబంధించి ఏం చేస్తారో కూడా చెప్పాలి. ఈ ప్రణాళిక మీద కూడా అందరూ చర్చించాలి, విలువైన సూచనలు చేయాలి. ఈ ఉన్న ప్రణాళికలో ఉన్న అంశాలని అభివృద్ధి కోసం చేపట్టి ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో నిర్వహిస్తున్నటువంటి ఈ సదస్సుకి మొత్తం అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ సదస్సులో పాల్గొని మీ విలువైన సూచనలు చేయాలని చెప్పేసి మేము కోరి విజ్ఞప్తి చేస్తున్నాం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును.
అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.